హాయ్, హలో, నమస్తే అందరికీ. సో ఫ్రెండ్స్, మనకు ఈరోజు అద్భుతమైనటువంటి మెసేజ్ రావడం జరిగింది. ఓన్యూస్ sixteenth స్పెషల్ ఇన్విటేషన్ ఫర్ యు. So ఒక ఇన్విటేషన్ రావడం జరిగింది. అదేంటంటే మనకి నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఉందో విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్, సో కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్ అనేది మనకు లాంచ్ అవుతుంది. సో దానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాలు నేను పాపప్లో కొన్ని విషయాలు ఉన్నాయి. సో వాటి గురించి ప్రస్తావిస్తాను. So first victory with ash అనేది ఎందుకు తెలుసుకుందాం. విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్కి మనకి ఇక్కడ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది ఓన్లీ సిక్స్టీన్త్లో. అంతకంటే ముందు thanks చెప్పడం జరిగింది. లైవ్ గ్లోబల్ అప్డేట్ మనకు జరిగింది కదా, సో సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ అనేది. సో అందరూ అది పవర్ఫుల్ ఎక్సైట్మెంట్ ఎంకరేజ్మెంట్గా ఉన్నది. So now it's time to next existing step. So next స్టెప్లోకి మనం వెళ్ళబోతున్నాం. ఆ స్టెప్ ఏంటి అంటే introducing the victory with ash. Victory with ash అనే ప్లాట్ఫామ్ని మనం ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. సో ఆ ప్లాట్ఫామ్లోకి మనం వెళ్ళాలంటే మనం ఫస్ట్ లెవెన్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. So this is a new communication hub and training center is where we will be unite and grow. So victory with ash అనేది ఒక communication platform and training center. So ఇక్కడ మనం అందరం కలిసి మనము మన మన పర్సనల్గా గ్రో అవుతాము, మనం కలిసికట్టుగా ముందుకు వెళ్తాం. సో అది ఒక ప్లాట్ఫామ్ అనమాట. విక్టరీ విత్ యాష్ అనేది ఒక బిజినెస్ కాదు. Note note down the point. Victory with ash అనేది ఒక బిజినెస్ కాదు. It is a communication platform and training center. ఇక్కడ మనం అందరం కలిసి నేర్చుకుంటాము, ముందుకు సాగుతూ ఉంటాము. నెక్స్ట్ స్టెప్లో business and preparing for the bold journey. So మన జర్నీలో ఇది ఉపయోగపడుతుంది. సో ఈ యొక్క విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లో మనము వెళ్ళాలి అనుకుంటే, అక్కడ ప్లేస్మెంట్ కావాలనుకుంటే ఆ ప్లేస్మెంట్ కోసము మనం ఎలా వెళ్ళాలి అంటే మనకు ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది ఓ న్యూస్లో. అప్లికేషన్ ద్వారా మనము వెళ్ళాల్సి ఉంటుంది. అప్లికేషనే లెవెన్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ మనకి మన యొక్క నేము, మన యొక్క ఈమెయిల్ ఐడి అనేది ఆటోమేటిక్గా డిస్ప్లే చేయబడుతుంది. మన యొక్క పేరు ఆ యొక్క అప్లికేషన్ ఓపెన్ చేయంగానే మనకు అది డిస్ప్లే అవుతుంది, పేరు తర్వాత ఈమెయిల్ అడ్రస్. సో ఈ అప్లికేషన్ ద్వారా మనం విక్టరీ విత్ యాష్లోకి వెళ్తాం. ఈ అప్లికేషన్లో ఆన్సర్స్ చేయాలి. ఈ ఆన్సర్స్ని వెరిఫై చేస్తారు. ఆ వెరిఫై చేసిన వాళ్ళకి ఈమెయిల్ ఐడి ఏదైతే ఈమెయిల్ ఉందో మీ ఈమెయిల్ ఐడి, ఆ ఈమెయిల్ ఐడికి లింక్ వస్తుంది. ఏది విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లోకి ఎంట్రీ లింక్ అనేది మీకు ఈమెయిల్ ఐడికి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ ఈమెయిల్ ఐడి మార్చుకోవాలనుకుంటే మీరు ఈమెయిల్ ఐడీస్ని మార్చుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరు ఈమెయిల్ ఐడి చేంజ్ చేసుకునే అవకాశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బిజినెస్లోకి, ఇక్కడ కాదు, ఈ బిజినెస్లో కాదు, నెక్స్ట్ బిజినెస్లో మీరు విక్టరీ విత్ యాష్లోకి ఎంటర్ అవ్వాలంటే అక్కడ ఈమెయిల్ ఐడి మార్చాలనుకుంటే ఆ లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ ఆ మెయిల్ ఏ మెయిల్ అడ్రస్కి రావాలనుకుంటారో అక్కడ మెయిల్ అడ్రస్ని మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఈ యొక్క ఈ యొక్క అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది. తర్వాత ఒకవేళ నేమ్ కనిపించకపోతే మాత్రం ఒకసారి రిఫ్రెష్ చేయండి. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ రిఫ్రెష్ చేస్తూ, లేదంటే క్లోజ్ చేసి మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయండి. ఇంకొకటి, ఇక్కడ మనకు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సెల్ఫ్ ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేటరీ, తర్వాత చాలా సింపుల్ క్వశ్చన్సే ఉన్నాయి, చాలా ఈజీగా ఉన్నాయి. మీరు అన్నీ కూడా అక్కడ చదివి క్షుణ్ణంగా తెలుసుకొని అర్థం క్వశ్చన్ అర్థం చేసుకోవాలి, ఆన్సర్ అర్థం చేసుకోవాలి, అన్నీ అర్థం చేసుకోవాలి. అన్నీ అర్థం చేసుకొని ఒకటేసారి మాత్రమే ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మీకు ఛాన్సెస్ ఉండవు. ఒక్కసారి కనుక మీరు సబ్మిట్ చేస్తే దాన్ని మళ్ళీ ఎడిట్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి జాగ్రత్తగా చేయండి. ఇది డెడ్ లైన్ అనేది, ఈ అప్లికేషన్ అనేది మనకి వన్ వీక్ వరకు ఉంటుంది. అంటే మనకి అక్టోబర్ టెన్త్ వరకే ఉంటుంది. అక్టోబర్ టెన్త్ వరకు మనకి ఈ అప్లికేషన్ ఫిల్ చేసే అవకాశం ఉంది. చాలా సమయం ఉంది, సెవెన్ డేస్ ఉంది. కాబట్టి మీరందరూ కూడా నిదానంగా తెలుసుకొని తెలుసుకొని చదివి మీరు ఒకటికి వంద సార్లు చదువుకోవాలి. ఒకటికి వంద సార్లు చదువుకొని నీట్గా పెట్టాలి. సో మీరు హానెస్ట్గా, నిజాయితీగా, తర్వాత ట్రూత్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ హానెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చాలా నిజాయితీగా పెట్టాలి ఆన్సర్స్. ఎందుకంటే ఒకరొకరు ఒకరినొకరు కాపీ చేసి పెట్టే క్వశ్చన్స్ కావు. గతంలో ఉన్నట్లుగా ఓ న్యూస్ వన్, ఓ న్యూస్ టూలో ఉన్న విధంగా మీరు పెట్టడానికి వీలు లేదు. ఇక్కడ కేవలం పర్సనల్గా అడగడం జరిగింది. పర్సనల్ క్వశ్చన్స్ ఉన్నాయి. పర్సనల్ క్వశ్చన్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఒకరు పెట్టినటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ ఇంకొకరికి మ్యాచ్ అవ్వవు. దయచేసి ఇది గమనించండి. వేరే వాళ్ళు ఇది పెట్టారు, నేను ఇది పెట్టా, నేను పెడుతున్నానంటే అది తప్పు. మీకు పర్సనల్గా మీరు మాత్రమే ఆన్సర్ చేయాలి. మీ యొక్క జెన్యున్గా మీరు అక్కడ ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. It is not exam, copy paste కాదు. ఇది అర్థం చేసుకొని చదువుకొని విని వాటిని అక్కడ ఇవ్వాల్సిన క్వశ్చన్స్ అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఏడు రోజులు టైం ఉంది కాబట్టి రెండు మూడు రోజులు తీసుకుంటారా, త్రీ డేస్ తీసుకుంటారా, ఫోర్ డేస్ తీసుకుంటారా అన్నీ తెలుసుకొని అప్పుడు ఆన్సర్ చేయండి. సో ఇక్కడ మనకి ఇక్కడ ఎవరైతే ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తారో వాళ్ళకి మనకి లింక్ అనేది వస్తుంది. విక్టరీ విత్ యాష్ సంబంధించిన లింక్ ఆ ఈమెయిల్కి వస్తుంది. సో అక్కడ దాని తర్వాత అక్కడ విక్టరీ విత్ యాష్లోకి మనం కేవైసీ ద్వారా అక్కడ కే లింక్ వస్తుంది కాబట్టి ఆ లింక్ క్లిక్ చేసి మనం తర్వాత ఇదంతా కూడా ఈ అప్లికేషన్ అయిపోయిన తర్వాత, ఈ యొక్క క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ గురించి చెప్తున్నాను నేను. So to join the victory with Ash along with the request to confirm their identity using the standard K Y C protocols. So next steps కోసం మనకు ఆఫ్టర్ that ఈ అప్లికేషన్ అయిపోయిన తర్వాత మనకు లింక్ వస్తుంది. నెక్స్ట్ స్టెప్స్ అనేవి అక్కడ చెప్తారు. So your next step, this is an important momentum of transition and great opportunity. By embracing the victory with Ash, you will be helping to shape the future and preparing for the way of our big bold beautiful shared dream. Stay tuned, the journey is unfolding to your success. So ఇది మన స్టెప్స్, ఈ యొక్క ఈ యొక్క విషయాలు. సో క్వశ్చన్స్కి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి ఇక్కడ.
చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చాలా మీరు దయచేసి జాగ్రత్తగా ఉండండి. క్వశ్చన్స్ని మీరు ఒకటేసారి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి రిపీటెడ్ టైమ్స్ సబ్మిట్ చేయాల్సిన చేసే ఆప్షన్ ఇక్కడ లేదు. ఓన్లీ వన్ టైం మాత్రమే మీరు సబ్మిట్ చేయాలి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించండి. మీరు ఓపెన్ చేసిన వెంటనే మీకు మొత్తం ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ నెట్వర్క్ సైజ్ గురించి, మీరు మీకు ఎంతమంది యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు మీ టీంలో అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీ టీం లేకుంటే జీరో పెట్టండి. మీకు ఎంత ఉంటే అంత కరెక్ట్గా జెన్యున్గా ఇవ్వండి. చాలా హానెస్ట్గా నిజాయితీగా ఉండండి ఈ క్వశ్చన్స్ విషయంలో. పర్సనల్ గ్రోత్ గురించి, గ్రోత్ పొటెన్షియల్ గురించి సెకండ్ క్వశ్చన్ ఉంది. So how many people can invest really really realistically invite, ఎంతమందిని మీరు ఇన్వైట్ చేయగలుగుతారో రియల్గా జెన్యున్గా పెట్టండి. తర్వాత అన్ని టైం ఇన్వెస్ట్మెంట్ గురించి కానీ, లీడర్షిప్ యాక్టివిటీ, తర్వాత కంట్రీ ఆఫ్ రెసిడెన్స్, తర్వాత గ్లోబల్ వైజ్గా మీరు ఎక్కడెక్కడ ఏ దేశాల్లో మీరు ఉన్నారు మీ యొక్క టీమ్, తర్వాత కోడ్ ఆఫ్ కండక్ట్ టీమ్ అనే యొక్క కంపెనీ గురించి రూల్స్ని పాటిస్తారా లేదా అని చెప్పేసి, తర్వాత కమిట్మెంట్కి సంబంధించి, సో చాలా విషయాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ క్వశ్చన్స్కి సంబంధించి నేను నెక్స్ట్ లైవ్లో ఇవన్నీ పూర్తిగా మీతో డిస్కస్ చేస్తాను. సో అంతవరకు ఎవరికైనా తెలిసి ఉంటే, క్లారిటీగా తెలిసి ఉంటే మాత్రం మీరు పెట్టండి గోల్స్ గురించి. తర్వాత ఒక్కొక్క క్వశ్చన్స్కి త్రీ క్వశ్చన్స్ని సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. కొన్ని క్వశ్చన్స్లో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇచ్చారు, ఆ నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్లో ఎన్నైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో చాలా డిఫరెంట్గా ఉంది ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి. మీరు చాలా లోతుగా ఆలోచించుకొని పెట్టండి. ఇక్కడ యూట్యూబ్ ఛానల్ గురించి కూడా ఉంది. యూట్యూబ్ ఛానల్ ఉంటే ఉందని పెట్టండి, లేదంటే లేదని పెట్టండి. సబ్స్క్రైబర్స్ అంటే ఎంతమంది పెట్టండి. యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్ అనేది వాళ్ళ ఈమెయిల్ ఐడి పైన రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఛానల్ అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. ఎన్ని ఈమెయిల్స్ ఉంటాయో అన్ని రకాల ఛానల్స్ అనేవి మీకు యూట్యూబ్లో షో అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇవన్నీ కూడా. సో ఈ క్వశ్చన్స్కి సంబంధించి నేను నెక్స్ట్ లైవ్ స్ట్రీమింగ్లో చెప్తాను. సో అంతవరకు ఈ యొక్క అప్లికేషన్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అన్నీ తెలుసుకొని మాత్రమే మీరు సర్వే చేయండి. తెలుసుకోకపోతే తెలుసుకొని చేయండి. ఇది ఇది ఒక నా సజెషన్. కాపీ మాత్రం చేయకండి. వేరే వాళ్ళు పెట్టారని చెప్పేసి మీరు పెట్టకండి. మీ క్వశ్చన్స్ మీ ఆన్సర్స్ వేరుగా ఉంటాయి, వాళ్ళ ఆన్సర్స్ వేరుగా ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క ఒక్కొక్క అన్నీ కూడా సింక్ అవ్వాలి. ట్వెల్వ్ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ ఇస్తున్నారంటే ట్వెల్వ్ క్వశ్చన్స్కి అన్నీ సింక్ అవ్వాలి. సో ఒకరొకరికి ఒకలాగా ఉంటుంది ఆ సింక్ర సింక్రనిసిటీ. కాబట్టి ఇది మనకు వెరిఫై అయిన వాళ్ళు మాత్రమే నెక్స్ట్ బిజినెస్కు లింక్ వస్తుంది. కాబట్టి దయచేసి ఇది చాలా సింపుల్గానే ఉంది, కానీ కొంచెం ఆలోచించుకొని చేసుకోవడం ఎంతో better. Thank you so much. Next లైవ్లో కలుసుకుందాం, ఈవినింగ్ కానీ నైట్ కానీ. Thank you.